Hello అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో రవ్వ ఇంకా వెజిటేబుల్స్తో మంచి ఊతప్పం రెసిపీ చూపిస్తానండి. ఇది ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్గానే కాకుండా ఈవినింగ్ స్నాక్ లాగా, నైట్ డిన్నర్లా ఎలా తిన్నా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇలాంటి ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. మనం నార్మల్గా ఉప్మా చేసుకుంటాం కదా, అదే రవ్వ. దీనిలో అరకప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి అరకప్పు పెరుగు అయితే సరిపోతుంది. అలాగే ఒక కప్పు నీళ్ళు కూడా పోసుకోవాలి. పోసుకుని రవ్వ పెరుగు మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెరుగు వాటర్ అన్నీ మిక్స్ అయిన తర్వాత ఈ రవ్వని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాలు అయ్యేసరికి చూడండి, రవ్వ చక్కగా నానింది కదా. ఇప్పుడు దీనిలో కూరగాయ ముక్కలు వేసి చూపిస్తాను. దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, సన్నగా గ్రేట్ చేసుకున్న క్యారెట్, అలాగే ఒక కప్పు క్యాబేజీ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమాటా, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలానే మీ దగ్గర ఉంటే కనుక పావు కప్పు వరకు పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ లేకపోతే స్కిప్ చేయవచ్చండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక చెంచా జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచా ధనియాల పొడి, అర చెంచా వరకు చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక చెంచా వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చిన్న కప్పు వేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పిండి మిశ్రమం కాస్త గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా నీళ్లు పోసుకోవచ్చు. మనం ఊతప్పం పిండి ఎలా అయితే ఉంటుందో ఇడ్లీ పిండి మాదిరిగా ఉంటే సరిపోతుందండి. ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక చెంచా వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక చెంచా నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేయడం వల్ల ఊతప్పం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయవచ్చు. తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని కొంచెం వేసుకుని ఊతప్పంలా వేసుకోవాలి. ఊతప్పం మరీ మందంగా మరీ పలుచగా కాకుండా సమానంగా ఉండేటట్లు వేసుకోవాలి. ఇలా మొత్తం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు సిమ్లో వేయించుకోవాలి. చూడండి, 5 నిమిషాలు వేయించుకునేసరికి చక్కగా వేగింది కదా. ఇప్పుడు దీన్ని రెండో వైపు కూడా తిప్పుకుని వేయించుకోవాలి. రెండో వైపు తిప్పేటప్పుడు మనం అచ్చం రవ్వతో చేసాం కాబట్టి విడిపోయే ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకోకుండా ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. రెండో సైడ్ వేయించేటప్పుడు అస్సలు మూత పెట్టకూడదండి. అలా మూత పెట్టడం వల్ల వాటర్ ఊతప్పంలోకి దిగి చాలా మెత్తగా అయిపోతుంది. ఇలా రెండు సైడ్లు బాగా ఎర్రగా వేయించుకున్న తర్వాత బయటకు తీసుకోవాలి. అంతే, చూసారు కదా ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో. మీ దగ్గర ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏమీ లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.